నమస్తే, Y M six news కు స్వాగతం.
దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన విశ్వకర్మ యోజన కింద కంటోన్మెంట్ నుంచి ఎనిమిది వందలకు పైగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని BJP పార్టీ ఎస్సీ మోర్చా మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి జైపాల్ రాకేష్ తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హాజరయ్యారు. జైపాల్ రాకేష్ మాట్లాడుతూ ఎస్సీ, బీసీ అని కాకుండా ప్రతి ఒక్కరికి కంటోన్మెంట్లో ఈ పథకం ద్వారా మహిళలు ఆర్థికంగా ఎదగాలని ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. మొదటి విడతగా తొంభై మంది విశ్వకర్మ దరఖాస్తుదారులని నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అంబర్పేట్కి తీసుకెళ్లారు. అన్ని జిల్లాల మాదిరిగా కంటోన్మెంట్లో కూడా ఈ సదుపాయాన్ని కల్పించి మహిళలను ఆర్థికంగా ఎదిగేందుకు కృషి చేయాలని ఈటెలకు విజ్ఞప్తి చేశారు. విశ్వకర్మ సభ్యులందరికీ అండగా ఉండి సహకరిస్తా అని ఈటెల రాజేందర్ చెప్పినందుకు వారికి ధన్యవాదాలు చెప్పారు. మొదటి విడతలో తొంభై, ఆ తర్వాత విడతల్లో కూడా మిగతా కంటోన్మెంట్ వాసులని తీసుకెళ్లి ట్రైనింగ్ ప్రోగ్రాంలో సహకరిస్తానని, ప్రత్యేకంగా Vishwakarma team cantonment WhatsApp group create చేసి వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందిస్తానని జైపాల్ రాకేష్ చెప్పారు.
సంస్కృతిని, మన సాంప్రదాయాలను కాపాడుతూ చేతి వృత్తులను నమ్ముకొని జీవించేటువంటి పదిహేడు రకాల చేతి వృత్తుల వాళ్ళకి విశ్వకర్మ పేరిట దేశవ్యాప్తంగా వాళ్ళకు చేయూతనివ్వాలని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి శక్తినివ్వాలని చెప్పి ప్రధానమంత్రి గారు ఆనాడు లాంచ్ చేసినటువంటి, సంవత్సరం క్రితం లాంచ్ చేసిన విశ్వకర్మ కార్యక్రమం సజావుగా కొనసాగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో టార్గెట్ ఇచ్చినప్పటికి కూడా ఎన్నికల కారణాలు కావచ్చు, ఇతర కారణాలు కావచ్చు, ఇక్కడ సంపూర్ణంగా అమలు జరగలేదు. దాదాపు ఇరవై లక్షల మందికి, ఇరవై లక్షల కుటుంబాలకు విశ్వకర్మ ఫలితాలు చేరాలని చెప్పి భావిస్తే ఇప్పటివరకు ఎన్రోల్ చేసుకుంది కేవలం టూ పాయింట్ సిక్స్ ల్యాక్సే. కాబట్టి రాబోయే కాలంలో యుద్ధ ప్రాతిపదికపై ఏ సంస్థలు అయితే ఈ విశ్వకర్మ కార్యక్రమాన్ని ప్రమోట్ చేస్తున్నాయో వాటికి తోడుగా మేము కూడా యాడ్ అయ్యి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ తీసుకొని విశ్వకర్మ ఈ స్కీమ్ని పేదలందరూ కూడా అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ముందు బాగా నిలిపే ప్రయత్నంలో భాగంగా మేము తయారు చేస్తాం. ఈరోజు మాకు వచ్చి చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి హర్డిల్స్ ఏంది, బ్యాంకుల పరంగా వచ్చే సమస్యలు కావచ్చు, రిజిస్ట్రేషన్ పరంగా వచ్చే సమస్యలు కావచ్చు, ట్రైనింగ్ పరంగా వచ్చే సమస్యలు కావచ్చు, ట్రైనింగ్ అయిన తర్వాత వచ్చే సమస్యలు కావచ్చు, ఇవన్నిటి పట్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద సంపూర్ణంగా మాలాంటి వాళ్ళం రివ్యూ చేసి ఏ ఏ సమస్యలు లేకుండా, ఏ హర్డిల్ లేకుండా ఈ కార్యక్రమం సజావుగా అన్ని వర్గాల పేద ప్రజానీకానికి అందించే కార్యక్రమం చేస్తాం.